హలో అండి, నమస్తే. Welcome to our channel Rajahmundry Sunitha. Friends, ఈరోజు వీడియోలో మన సబ్స్క్రైబర్స్ అడిగినట్లు rajahmundry మెయిన్ ఏరియాలో మధ్యతరగతి బడ్జెట్లో, లో బడ్జెట్లో కొత్తగా కడుతున్న ఇల్లు అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. ఇది మనకి వచ్చి మెయిన్ ఏరియాలో ఉందండి, లో బడ్జెట్లో ఉందండి. డబుల్ బెడ్రూము, హాలు, కిచెన్తో ఉన్న ఇల్లు అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. మనకి నార్త్ ఈస్ట్ ఉన్న ఇల్లు అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. డబల్ బెడ్రూము, హాలు, కిచెన్తో ఉన్న ఇల్లు అమ్మకానికి వచ్చిందండి. గజాలు తక్కువైన రూమ్లో, ఇంట్లో స్పేషియస్గా ఉంది ఫ్రెండ్స్. చిన్న మధ్యతరగతి వాళ్ళకి సరిపడే అంత మనకి బడ్జెట్లో, లో బడ్జెట్లో ఉన్న ఇల్లు అమ్మకానికి వచ్చిందండి. 100% వాస్తు నిర్మిస్తున్న, కడుతున్న, ఫినిష్ చేస్తున్న ఇల్లు అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. మరిన్ని వివరాల కోసం వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. ఇది మనకి rajahmundry konthamuruలో bhavanipuramలో ఉందండి. రోడ్డుకి చాలా దగ్గరలో ఉంది ఫ్రెండ్స్. డబల్ బెడ్రూము, హాలు, కిచెన్తో ఉన్న ఇల్లు అమ్మకానికి వచ్చిందండి. దీని రేట్ వచ్చి మనకి 35 lakhs, 35 లక్షలు చెప్తున్నారు ఫ్రెండ్స్. నెగోషియబుల్ అండి, ఇంకా తగ్గిస్తారు. మనకి ఫుల్లీ రెసిడెన్షియల్ ఏరియాలో ఉందండి. మరిన్ని వివరాల కోసం వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. నాదైతే ఫేక్ ఛానల్ అయితే కాదండి. మా యొక్క ఆఫీస్ అడ్రస్ rajahmundry Sivarama కరలా పక్కన ఎస్ఎస్ కమ్యూనికేషన్స్ అండి. Thank you for watching. Me Sunitha. Please like, share and subscribe.